Welcome to Kethaki properties YouTube channel అండి. గండి మైసమ్మ క్రాస్ రోడ్లో ఇళ్ళ పక్కనే ఓపెన్ ప్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. గజం కేవలం ఇరవై ఏడు వేలు మాత్రమే, twenty seven thousand per square yard అండి. ఈస్ట్ ఫేసింగ్లో మనకు ఒక ప్లాట్ సేల్కి వచ్చింది. నూట యాభై గజాలు ఉంటుందండి. ఎలక్ట్రిసిటీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. జీపీ లేఅవుట్ అండి. థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. చూడొచ్చు మొత్తం, మీకు లాస్ట్ వరకు చూడండి. ఎగ్జాక్ట్ లొకేషన్ అన్నీ కవర్ చేసి చూపిస్తున్నాను. ఆ పక్కనే ఇల్లు కనబడుతున్నాయి కదా, అది హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. దాంట్లో గజం నలభై ఐదు వేలు ఉంది ప్రజెంట్. సో దాని పక్కనే ఉంటుంది లేఅవుట్ ఇది. అది వచ్చేసి అపర్ణ అండి. అపర్ణ వాళ్ళ ప్రాజెక్ట్ గండి మైసమ్మలో ఉంటుంది కదా. రెడీ టు కన్స్ట్రక్ట్ అండి. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎలక్ట్రిసిటీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉన్నాయండి. ప్లాట్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే thirty five by thirty nine dimension వస్తుందండి. ఈస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ వస్తుంది, డెప్త్ వచ్చేసి థర్టీ నైన్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. రోడ్లు అన్నీ కవర్ చేసి చూపిస్తున్నాను. వర్షాలు పడుతున్నాయి కాబట్టి బాగా కొంచెం గడ్డి ఎక్కువ లేసింది. గండి మైసమ్మ క్రాస్ రోడ్లో దుందిగల్ పోలీస్ స్టేషన్ ఉంటుందండి. పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ వస్తుంది లేఅవుట్ ఇది. లేదంటే అపర్ణ నుంచి టువర్డ్స్ దుందిగల్ రోడ్లో అటువైపు నుంచి కూడా రావచ్చండి. రెండు రోడ్లు ఉన్నాయి చూడొచ్చు. మొత్తం కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ప్రైస్ ట్వంటీ సెవెన్ థౌజండ్ అండి, ఇరవై ఏడు వేలు గజం, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఎఫ్టీఎల్ కానీ ఎలాంటి ఇష్యూస్ లేవండి. హైడ్రా ఇష్యూస్ కూడా ఏం లేవు దీనికి. directowner నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇచ్చాను. ఫర్దర్ డీటెయిల్స్ కోసం directowner కాల్ చేసి కనుక్కోవచ్చు మీరు. పక్కనే హెచ్ఎండిఏ లేఅవుట్ నలభై ఐదు వేలు గజం ఉందండి. ఇది ఇరవై ఏడు వేలు అంటే మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూసిన వాళ్ళకైతే చాలా బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. గండి మైసమ్మ క్రాస్ రోడ్ అండి, చాలా బాగా డెవలప్ అవుతున్న area. Ring road exit five కూడా దగ్గరే ఉంటుంది మనకి. ఎక్కడైనా IT employees వెళ్ళడానికి కానీ చాలా మంచి కనెక్టివిటీతో వస్తుంది. మీకు Dundigal P S Gandi Maisamma cross road వరకు కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీరు గూగుల్లో సురక్ష గ్రీన్ మీడోస్ అని టైప్ చేయండి, గూగుల్ పిన్ వస్తుంది. దాని పక్కనే ఉంటుంది మనది జీపీ లేఅవుట్. రిఫరెన్స్ కోసం మీకు సురక్ష గ్రీన్ మీడోస్ది ఫోటో కూడా పైన ఇస్తున్నాను. ఇది వచ్చేసి హెచ్ఎండి లేఅవుట్. దీనిలో నలభై ఐదు వేలు గజం అట్లా చెప్తున్నారు. మన దాంట్లో ఇరవై ఏడు వేలు మాత్రమే ఉంటుంది. పక్కనే ఉంటుంది, రెడీ టు కన్స్ట్రక్ట్. ఇది దుందిగల్ గండి మైసమ్మ క్రాస్ రోడ్ నుంచి దుందిగల్ పోలీస్ స్టేషన్ వెళ్ళే రోడ్ ఇది మొత్తము. ఇదంతా కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి, మీకు రిఫరెన్స్ కోసం వస్తుంది. మీ ప్రాపర్టీ కూడా ఏదైనా ప్రమోషన్ కానీ sale కానీ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, nine eight four triple eight zero four three eight అని.
దాన్ని కాల్ చేయొచ్చు మీరు. పక్కనే లెఫ్ట్ సైడ్లో అంతా ల్యాండ్ మార్క్ చూపిస్తున్నాను. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోషన్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా తొందరగా sale అయిపోతాయి మన ఛానల్లో properties అన్నీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వచ్చు. Forty lakhs, thirty lakhs budget commercial properties, residential apartments కూడా లో budget చాలా directowner properties ఆల్మోస్ట్ మనం ఆల్మోస్ట్ directowner deal చేస్తాము. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో అప్లోడ్ చేయగానే మీకు రావాలంటే కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయాలి. లేదంటే తొందరగా sale అయిపోతాయి properties అని మన ఛానల్లో. ఈ లెఫ్ట్ సైడ్ ల్యాండ్ మార్క్ కూడా చూపిస్తున్నాను మీకు. Thank you for watching Kethaki properties YouTube channel అండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you.